హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi యష్మిని చూసినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య ఈవెంట్స్లో చూసి చాలా రోజుల తర్వాత బిగ్ బాస్ తర్వాత కొన్ని ఈవెంట్స్కి అయితే అస్సలు తను కనిపించలేదు. కానీ రీసెంట్గా కుకు విత్ జాతిరత్నాల్లో తనను చూసి చాలామందికి చాలా హ్యాపీగా అనిపించింది ఫ్యాన్స్కి. ఎందుకంటే తనని రోజు చూడొచ్చు కదా, అంటే ఎపిసోడ్స్లో చూడొచ్చు కదా అని చెప్పేసి, అంటే తనకు కూడా ఒక ఆపర్చునిటీ వచ్చింది అన్నట్టుగా చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో వాళ్ళలో నేను కూడా ఒకదాన్నే. ఇక ఇంత బాగా జరుగుతూ సక్సెస్ఫుల్గా కుకు విత్ జాతిరత్నాల్లో తనదైన స్టైల్లో వంటలు చేస్తూ అందరినీ మెప్పిస్తూ వస్తున్న యష్మి అయితే లాస్ట్ ప్రోమోలో కనిపించకుండా పోవడం చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు ఏం జరుగుంటుంది, ఎందుకు తన వీడియో క్లిప్ని కొంచెం కూడా చూపించలేదు అని చెప్పేసి నేనైతే మేబీ మిస్ అయ్యానేమో నిన్న చూడడం సరిగ్గా అని చెప్పేసి మళ్ళీ కూడా చూశాను ప్రోమో. ఎక్కడ కూడా యష్మి వీడియో అయితే అస్సలు కనిపించలేదు. అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు? యష్మి ప్లేస్లో ఏమైనా శోభా శెట్టిని తీసుకుని వచ్చారా? ఎందుకు ఇలా అంటున్నానంటే ఇప్పుడు కుక్స్గా శోభా శెట్టి, అలాగే బోలా గారు, అలాగే సత్తి గారు, ఇకొచ్చేసి వెళ్ళిపోయిన అవినాష్, అలాగే వెళ్ళిపోయిన విష్ణు, వీళ్ళ ఐదుగురు మాత్రం వచ్చేసారు మళ్ళీ షోలోకి. అంటే ఐదుగురిని తీసుకుని, అంటే విష్ణు అండ్ అవినాష్ రావడం ఓకే, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్న వాళ్ళే, మేబీ టూ ఎపిసోడ్స్లో వాళ్ళు మిస్ అయ్యారు. కానీ కొత్తగా వచ్చింది బోలా గారు, అలాగే శోభ, నెక్స్ట్ వచ్చేసి సత్తి గారు. ఇంతమందిని తీసుకురావడానికి కారణం ఏంటి? ఎలిమినేట్ అయింది ఇద్దరు మాత్రమే కంటెస్టెంట్స్. మరి వాళ్ళిద్దరి ప్లేస్లో ఇద్దరిని తీసుకొచ్చారనుకున్నా కానీ ఇంకా మూడో వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చారు? జస్ట్ ఫన్ కోసమా అనేది ఏమీ అర్థం కావట్లేదు. నిజంగా ఎవరైనా ఎపిసోడ్స్ ముందే తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్స్ రూపంలో తెలియజేయండి, అసలు యష్మి ఉందా లేదా షోలో అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఎందుకో తెలియదు యష్మి విషయంలో ఎప్పుడు కూడా ఏదో ఒక ఇబ్బంది జరుగుతూనే ఉంటుంది. పాపం తను ఎప్పుడైనా చక్కగా చేస్తుంది, తను అందరికీ కనిపిస్తూ ఆ నిజంగా తనదైన స్టైల్లో తను చాలా గుర్తింపు పొందుతున్న పొందుతుంది అన్న టైంలో తనకి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఈసారి అలా ఏమీ కాకుండా నిజంగానే తను షోలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే విన్ అయితే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందంటే అంతమంది కుక్స్ మధ్య తను కూడా మంచిగా వంట చేసి నిజంగా జడ్జెస్ని మెప్పిస్తే నిజంగా తనకు మాత్రం అది సూపర్ డూపర్ హిట్ అనే చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది సీనియర్స్ కుక్స్ అయితే అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళతో పోటీ పడి చేస్తుంది యష్మి ఇప్పుడైతే. ఇక చూడాల్సి ఉంది అసలు ఉందా లేదా ఎపిసోడ్స్లో అని.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.